పండక్కి చెక్కలు చక్రాలు అయితే వండుకుంటున్నాం అని చెప్పాను కదా. సో ఇప్పుడు చెక్కలు అయితే డిఫరెంట్గా చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడులా కాకుండా ఎప్పుడు కూడా పెసరపప్పు వేసుకొని అయితే చేసుకునే వాళ్ళమి. సో నాకైతే ఈసారి ఎందుకనో శనగపప్పు వేసి కొంచెం సగ్గుబియ్యం వేసుకొని చేసుకోవాలని అనిపించింది. అందుకనే ట్రై చేస్తున్నాను. సగ్గుబియ్యం వేస్తే బాగా ఆయిల్ పీల్ చేస్తుంది, వద్దు అని మా చెల్లి. అండ్ ఈ శనగపప్పు అయితే మా నాయనమ్మ వద్దని అనమాట. సో వాళ్ళిద్దరి మాట కూడా వినకుండా నేనైతే ఈ రెండింటిని మిక్స్ చేసి చెక్కలు చేసుకుందామని నాకెందుకు అనిపించిందంటే, ఈ యూట్యూబ్లో ఫుడ్ వీడియోస్ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర అయితే చూస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం శనగపప్పు చెక్కల్ని ఏంటో బాగా టేస్టీగా ఉంటాయి అనిపించింది. సో ఒకసారి మనం కూడా ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి ఎప్పట్లా కాకుండా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే చిన్ని చిన్ని చెక్కలు క్యూట్గా చేద్దామని చెప్పి అయితే చేసాము. చాలా టైం పడుతుంది అని చెప్పి ఇంకా పెద్ద పెద్ద అయితే ఎప్పట్లాగే చేసుకున్నాం. ఇలా మాట వినకుండా డిఫరెంట్గా ట్రై చేసినందుకు చివాట్లు పడతాయేమో అనుకున్నాను, కానీ చాలా మంచిగా వచ్చాయి, చాలా టేస్టీగా కుదిరాయి.